ఓం శ్రీ మహాకాళీ మాత నమో నమ. అందరికీ నమస్కారాలమ్మ. శత్రు మానము, నరబలి యంత్రము, ఖడ్గము, శత్రు ఏకదాడి మానము, సంహానము, ఏకపద్మగణం, వారణం మంత్రం, ప్రతిష్టం, సర్వ మరణ మంత్రం, మృదుంగం, త్రిశూలం ఏకధారణం. మీరు శత్రు సమస్యతో ఇబ్బంది పడుతుంటే, శత్రు మానం కోరుకుని ఉంటే, ఎక్కడెక్కడో చేయించుకొని మోసపోయి ఉంటే గురుగారిని సంప్రదించండి, సిద్ధింపజేయడం జరుగుతుంది. నరబలి యంత్రం, ఖడ్గం, భూత ప్రేతము పరిపూర్ణం, రక్తబలి కర్మ యాగం, చతుర్ముఖం నమో ఉగ్గిష్టం భూతం నమం రుద్రం మహారుద్రం నమం ఏకం నరబలి యంత్రం ఖడ్గం త్రిశూలే శత్రుమానం చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడెక్కడో చేయించుకొని మోసపోయి ఉంటే గురుగారిని ఫోన్ చేయండి. సమస్య ఏమన్నా తొలగించుకోండి, సంతోషంగా జీవించండి. గురుగారిని ఫోన్.